ఉచిత ఇసుకని ప్రారంభించాం. మరి గత ప్రభుత్వం ఏ స్థాయికి అధ్యక్ష, వీళ్ళేదో చాలా గొప్పగా చెప్పారు అధ్యక్ష. చిన్న పిల్లలకు సంబంధించి పౌష్టికాహారాన్ని అందించే దానికోసం పెట్టి చిక్కి కోడిగుడ్లు పెడితే అధ్యక్ష మూడు సంవత్సరాల పాటు వాటికి బిల్లులు చెల్లించకుండా పేమెంట్ పెండింగ్ పెట్టారు అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత రిలీజ్ చేశాం అధ్యక్ష. మా నారా లోకేష్ గారు ఇన్సిస్ట్ చేశారు అధ్యక్ష. మేము ఇంకా ఏం జరుగుతోంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండగానే అన్నా లేదు, ఇది చాలా దారుణమైన విషయం, మీరు రిలీజ్ చేయండి, తర్వాత మీరు డిస్కషన్ చేసుకుందరు అంటే మేము రిలీజ్ చేశాం అధ్యక్ష. రోడ్ల మరమ్మతు అధ్యక్ష, మీరు చూశారు అధ్యక్ష, రాష్ట్రంలో రోడ్లు ఏ స్థితిలో ఉన్నాయి. ప్రజలు ఓట్లేసింది ఈరోజు మా మాటల మీద నమ్మకాన్ని విశ్వాన్ని ఉంచి ఒకవైపు అయితే, రెండో వైపు ఆ ప్రభుత్వం గతంలో అవలంబించినటువంటి దుర్మార్గపు నిర్లక్ష్యపు విధానాల అధ్యక్ష. రోడ్లకి మేము వచ్చిన తర్వాత అధ్యక్ష, గతంలో చేసిపోయినటువంటి కాంట్రాక్టర్లు ఎవరో కూడా మాకు సంబంధం లేదు అధ్యక్ష. పన్నెండు వందల కోట్లను రిలీజ్ చేశాం అధ్యక్ష. ఎందుకు? వాళ్ళ బకాయిలు పెట్టిపోతే, కాంట్రాక్టర్లు పని చేయకుండా ఆగిపోతే వ్యవస్థ నడవాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు రిలీజ్ చేశాం అధ్యక్ష. ఒకటవ తారీఖునే జీతాలు ఇస్తున్నాం అధ్యక్ష. కళ్యాణి గారు మాట్లాడుతూ ఏదో సోషల్ మీడియాలో వచ్చినవన్నీ శాసనసభలో మాట్లాడతారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో తారీఖున పేమెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకటో రెండో స్పిల్ ఓవర్ కావచ్చు అధ్యక్ష రెండో తారీఖుకి. దాన్ని కూడా వీళ్ళు వెటకారం చేసేటువంటి ప్రయత్నం వస్తుందంటే మీకు మనస్సాక్షి ఎట్లా వచ్చిందంటున్నా. పదో తారీఖు, పదిహేనో తారీఖు, పద్దెనిమిదో తారీఖు కూడా జీతాలు వేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది అధ్యక్ష. మేము we are committed, సాధ్యమైనంత మేరకు దానికి స్టికాన్ కావాలి అని ఒక గైడ్ లైన్స్ పెట్టుకుని మేము పనిచేసుకుంటూ వెళ్తున్నాం అధ్యక్ష. మరి అట్లానే విభజన హామీల్ని అమలు చేసే దిశగా కేంద్రంతో మాకున్నటువంటి సాన్నిహిత్యాన్ని బట్టి ఈరోజు అమరావతికి పన్నెండు వేల పదహైదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం అధ్యక్ష. అమరావతికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దీంతో పాటు కర్నూలు జిల్లా ఓర్వకల్లు, కడపలోని కొప్పర్తి పారిశ్రామిక వాడలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అధ్యక్ష. దాదాపు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మందికి ఉద్యోగాల్ని కల్పించేటువంటి ప్రాజెక్టులకు ఆమోదం కల్పించడం జరిగింది అధ్యక్ష. మరి యాభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి జాతీయ రహదారుల్ని శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవన్నీ కేవలం నాలుగు నెలల్లోనే అధ్యక్ష. మరో డెబ్బై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి రైల్వే ప్రాజెక్టుని మంజూరు చేయించడం జరిగింది అధ్యక్ష. ప్రకటనలు కాదు అధ్యక్ష. ఇవన్నీ కూడా పనులు ప్రారంభమయ్యే స్టేజ్కి వచ్చాయనేటువంటిది చెప్తున్నాం అధ్యక్ష.